డెస్టినీ నెంబర్ చాలా ప్రాధాన్యత, మంచి పాత్ర పోషిస్తుంది అంటున్నారు. నిజమేనా?
అంతే అండి. ఇప్పుడు మనం పుట్టిన డేట్‌ని ఎవరు మార్చలేం కదండీ!
హ్మ్.
ఆ! ఇప్పుడు ఇది ఏ సంఖ్యకు ఆ సంఖ్య ప్రాధాన్యత.
మరి డెస్టినీ నెంబరు పుట్ పుట్టుక సమయం అనేది జాతకుడు చేతిలో లేనప్పుడు, ఆ డెస్టినీ నెంబర్ మంచిగా లేకపోతే ఇంక వాడి జీవితం ఎప్పుడు ఆగమైపోవటమేనా?
అట్లెందుకు కాకపోతదండి? మన పేరులో కరెక్షన్ ఇస్తాం కదా!
ఆహా! ఓకే.
ఇప్పుడు దేవుడు తనకు నచ్చినట్టు తను రాసిండు.
హ్మ్.
నీ రాతని ఆహ్, రాసి వదిలేసిండు. కానీ మనకు నచ్చినట్టుగా మనం మార్చాలి కదా! మాలాంటి గురువుని కలిస్తేనే కదా మీకు జాతకంలో దోషాలున్నాయా? అంటే పేరులో బలం ఉందా? ఇవన్నీ చూసి ఎందుకు ఇస్తాము అంటే నీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము నీ డెస్టినీ నెంబర్ బాగలేకపోయినా, నీ జాతకరీత్యా కొన్ని గ్రహాలు బాగాలేకపోయినా కూడా, నువ్వు ఎంచుకున్న రంగం బాగాలేకపోయినా కూడా, మేము మొదటి నుంచి మనం ఏంది ఇప్పుడు ఈ అమ్మాయి చూడగానే అమ్మాయి ఈ అమ్మాయి డాక్టర్ అయ్యే సైన్స్ మీద బాగా గ్రిప్ ఉంటదండి. సైన్స్ వైపు మళ్ళీపోయానని చెప్తాం. సైన్స్ ఎటువైపు మళ్లుతుంది? డాక్టర్ వైపు మళ్లుతుంది.
ఓకే.
సో, అప్పుడు మనం చెప్తాం. మనం పుట్టగానే చెప్తాం కాబట్టి ఆ పేరుతో ఏ పేరు పెడితే బావుంటుంది. ఆ అమ్మాయి రీత్యా గ్రహరీత్యా ల ఇప్పుడు లవ్ అఫైర్ ఎక్కువగా ఉందని తెలుస్తదనుకోండి. మనం చూడగానే తెలుస్తది ఆ అమ్మాయికి. అంటే చిన్న పిల్లకి మనం చెప్పకూడదు కాబట్టి ఆయన చెప్పం. వద్దండి ఇది కాదు ఈ పేరు పెట్టుకోండి. కానీ కొన్ని పేర్లు లేదంటే ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆరు అక్షరం ఉందనుకోండి, వాళ్ళు చాలా ఆలోచిస్తారు ఏ పని చేయాలన్నా. తొందరగా జ వెళ్ళరు, ముందుకు వెళ్ళరు. లవ్ అన్నా కూడా దీనికి దేనికన్నా కూడా ఆలోచిస్తూ ఉంటారు. అది మనసులో ఉన్నా కూడా దాన్ని స కోరికను చంపుకొని మనం ముందుకు వెళ్ళాలి. అట్లా అట్లా ఆలోచిస్తుంటారు. ఎన్ని అక్షరం ఉంటే తల్లిదండ్రులు చెప్పిన అట్లా చాలా చాలా ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్కటి ఉంటుంది. మనమే సెట్ చేసి ఇవ్వచ్చు అవన్నీ కూడా.